Hello everyone, welcome back to another vlog from Kashi Vishwanath. ఇది అందరికీ తెలిసిన ప్రదేశం, చాలా ప్రసిద్ధి చెందిన క్షేత్రం. అలాగే ఇక్కడికి ఒక్కసారి వస్తే చాలా కొన్ని జన్మల పాటు మోక్షం లభిస్తుందని చెప్పేసి హిందువులు చెప్తూ ఉంటారు. నా ముందు ఒక ఆయన నడుచుకుంటూ వచ్చాడు కదా, అతను ఒక ఆర్మీ పర్సను. తనతో పాటుగా నేను ఈరోజు కాశీ విశ్వనాథ్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. టోటల్గా ఇక్కడికి వచ్చాక పరిచయం అయ్యాడు అతను. ప్రస్తుతానికి మనం కాలభైరవ టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూసారు కదా క్రౌడ్ ఎంత ఉందో. కాలభైరవ టెంపుల్ నుంచే kashi yatra అనేది స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు కాలభైరవ టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ మనం బయట చెప్పులు విడిచి ఇక్కడ నుంచి లైన్లో నిల్చోవాలి టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే. ఒక్కొక్కసారి ఇక్కడ మొబైల్స్ ఎలో చేయరంట, బట్ నేను వచ్చేసి ట్రై చేస్తున్నా తీద్దామని చెప్పేసి. కొన్ని కొన్నిసార్లు క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు చాలామంది నార్మల్గా వీడియో తీసుకొని వెళ్తారు అని చెప్పేసి ఇక్కడ లోకల్స్ చెప్తున్నారు. ఇది వచ్చేసి కాలభైరవ స్వామి ఎంట్రన్స్. ఇది టెంపుల్ మెయిన్గా ఇక్కడ నుంచి ఈ బాబా అంటే ఇది కాలభైరవుని దర్శనం అయినాకనే మిగతా అంతా స్టార్ట్ అవుతుంది. కాలభైరవ బాబా దర్శనం అయినాక మనకు దగ్గరలో చూసేవి కొన్ని టెంపుల్స్ ఉంటాయి. నేను చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్కి వచ్చాను. ఇక్కడ టెంపుల్ దర్శనం అయ్యాక మనకు ఇక్కడ టెంపుల్ వెనకాల ఒక బావి ఉంటుంది. ఈ బావి వచ్చేసి చాలా ఏళ్ళ క్రితం తవ్విందంట. ఈ వాటర్ తాగడం వల్ల చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి మనిషికి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అందరు తాగుతున్నారు వాటర్ చూడండి. ఇక్కడ మనకు కాశీలో ఎక్కడ చూసుకున్నా కూడా చాలా మటుకు తెలుగువారే మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన సత్రాలు కానీ అన్నదానాలు కానీ చాలా జరుగుతూ ఉంటాయి. చూడండి, తెలుగు బోర్డ్స్ కూడా ఉన్నాయి నా వెనకాల. కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకోవడానికి మనకు ఒక 2-3 ఎంట్రన్స్లు ఉంటాయి. VIP దర్శనం వేరు, జనరల్ దర్శనం వేరు, అట్లా ఉంటాయి. ఇది వచ్చేసి నేను VIP దర్శనం సైడ్ వచ్చేసిన తర్వాత మనకు తోవల పోతూ ఉంటే ఇట్లా పర్ఫ్యూమ్స్ కూడా అమ్ముతారు. న్యాచురల్ పర్ఫ్యూమ్స్ ఇట్లా తయారు చేసి వాళ్ళు ఏది కావాలంటే అది స్మెల్ చూపెట్టి మనకు ఇస్తారు. సో లోపలికి అయితే మొబైల్ ఎలో లేదు. నేను దర్శనం అయ్యాక ఇప్పుడు వెనక నుంచి వెళ్తున్నాను నార్మల్గా వీడియో తీయడానికి. ఒకసారి మనం చాగంటి వారు ఏం చెప్పారు కాశీ గురించి అని విందాము.
చాలు. పరమశివుడు పార్వతీదేవితో అంటాడు, ఓ పార్వతీ, కాశీపట్టణానికి ఉన్నటువంటి వైభవం ఏమిటో తెలుసా? సుదతి పాపములకు ఎదుర్చుక్క కాశీ. కాశీపట్టణానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే, ఓ సుదతి, పార్వతీదేవిని పిలిచి అంటాడు, పాపములకు ఎదుర్చుక్క కాశీ. కాశీపట్టణం లోపలికి వెడుతుంటేనే రోమకూపములను ఆశ్రయించి ఉన్నటువంటి పాపరాశి పక్షి రూపంలో ఎగిరిపోయి చెట్లని పట్టుకుని ఉంటాయి, మళ్ళీ వాడు బయటికి వస్తాడేమోనని. 9 రాత్రులు కాశీపట్టణంలో ఎవరు పొలిమేర దాటకుండా గడుపుతారో ఇక వాడు మళ్ళీ 9 నెలలు అమ్మ కడుపులో పడుకోవలసిన అవసరం పోయింది కాబట్టి ఇక ఆ పాపములు ఆ వ్యక్తిని పట్టుకుని ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక ఆ పాపములు అక్కడతో వెళ్ళిపోతాయి, ఇక వ్యక్తిని పట్టుకోవు.
బీజేపీ గవర్నమెంట్ వచ్చాక రాకముందు చూసుకుంటే కాశీలో మాత్రం మనకు చాలా చేంజెస్ కనిపిస్తాయి. ఇక్కడ ఒకప్పుడు చూసుకుంటే ఒక చిన్న చిన్న షాప్స్ అవన్నీ ఉండి ఇరకటంగా ఉండేది ఇక్కడ ఘాట్కి వెళ్ళాలంటే. బట్ ఇప్పుడు అవన్నిటిని క్లియర్ చేసి ప్రతి ఒక్క టెంపుల్ వచ్చిన భక్తులకి విజిబుల్ అయ్యేటట్టుగా టోటల్గా చాలా అంటే చాలా డెవలప్మెంట్ చేశారు కాశీలో. మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే వాష్రూమ్స్ ఉన్నాయి, రైట్ సైడ్లో షాపింగ్ కాంప్లెక్సెస్ ఉన్నాయి, అండ్ వచ్చేసి ఫుడ్ కోర్ట్స్ కూడా చాలా ఇక్కడ పెట్టారు లోపలనే టెంపుల్ దగ్గర. అండ్ ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా చాలా అంటే చాలా రకాల ఫెసిలిటీస్ ఇక్కడ కల్పించారు వీళ్ళు ఇక్కడ. సో డెవలప్మెంట్ మాత్రం బీభత్సమైన డెవలప్మెంట్ జరిగింది కాశీలో. ప్రస్తుతం మనం వచ్చేసి ఘాట్ సైడ్ వెళ్తున్నాం. మణికర్ణిక ఘాట్ టెంపుల్ ముందు ఆపోజిట్ మనం బయటికి వెళ్ళిందంటేనే ఇక్కడ నార్మల్గా కిందికి దిగడానికి మెట్లు కనిపిస్తాయి. ఈ మెట్ల పక్కన మనకు లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే మణికర్ణిక ఘాట్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనము బోటింగ్స్ వెళ్ళడానికి బోట్ని మాట్లాడుకోవచ్చు. జనరల్ బోట్స్ వెళ్తాయి, లేదంటే ప్రైవేట్ బోట్స్ కూడా మనం మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనకు కనిపిస్తుంది కదా, ఇదంతా టోటల్గా మణికర్ణిక ఘాటు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి రేకులు పెట్టి కొంచెం కనబడకుండా చేశారు, మరి ఎందుకో మనకు తెలియదు, అంత ఐడియా లేదు. బట్ ఇక్కడ వచ్చేసి మాత్రం 24/7 చనిపోయిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళని కాల్చుతూ ఉంటారు మణికర్ణిక ఘాట్లో.
సో ప్రస్తుతం నేను వచ్చేసి మణికర్ణిక ఘాట్లో ఉన్నాను. మణికర్ణిక ఘాట్ మీకు తెలిసిందే, 24/7 ఇక్కడ మనకు బాడీస్ని కాల్చుతూ ఉంటారు. సో మనకు దాంట్లో చిరంజీవి మూవీలో ఉంది కదా, ముక్తికే మార్గం చూపే మణికర్ణిక అని ఒక సాంగ్ ఉంటుంది కదా, అంటే ఒక లైన్ ఉంటుంది ఒక సాంగ్లో. సో అందుకే ఇక్కడ ఎవరైతే చనిపోవడం కానీ లేదంటే వాళ్ళ డెడ్ బాడీని కానీ కాల్చడం కానీ జరుగుతుందో వాళ్ళకు మోక్షం లభిస్తుంది అని చెప్పేసి మన పురాణాలు మనకు చెప్తా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మనం దర్శనం చేసుకుని వచ్చాక బోటింగ్కి వస్తాం కదా, ఇక్కడ బోటింగ్కి వచ్చినప్పుడు మనం మెయిన్గా చూసుకోవాల్సింది, ఒకవేళ నలుగురు ఐదుగురు చిన్న చిన్న గ్యాంగ్ ఉంటే ఇక్కడ మనకు చిన్న చిన్న బోట్లు ఉన్నాయి వెనకాల, అవి వెళ్తాయి. ఒకవేళ లేదు అంటే కనుక ఇట్లా ఇప్పుడు నేను పెద్ద బోట్ కోసం పెద్ద బోట్ కోసం వెయిట్ చేసి ఇంతసేపు పెద్ద బోట్ వచ్చింది. బట్ మైనస్ ఏంటంటే చాలామంది ఇక్కడ జమ అవ్వాలి. అప్పుడు అందరు గ్యాదర్ అయినాక వాళ్ళకు రేటు బాటు గిట్టుబాటు ధర వచ్చినాక అప్పుడు ఇక్కడ నుంచి పడవ స్టార్ట్ అవుతుంది. సో కొంచెం టైం తీసుకుంటుంది. బట్ 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు పెద్ద బోట్లో అయితే. చిన్న చిన్న బోట్లో మీకు ప్రైవేట్గా పోవాలి అంటే మినిమం 1000, 2000, 3000. సో 1000 మాత్రం ఖచ్చితంగా వేస్తారు ప్రైవేట్ బోట్లో బయటికి పోవాలంటే కనుక. సో ఒకసారి మీరు అది చూసుకోండి. సోలోగా ఉంటే నా అలాగా వెయిట్ చేయాల్సిందే, తప్పదు. సో అది సిచ్యువేషన్. ఇట్లా పెద్ద బోట్ ఉంటుంది కాబట్టి చాలామంది అయితేనే వాళ్ళు తీసుకుపోతారు. దగ్గర దగ్గర నేను ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నా. మనకు పైకి వెళ్తేనేమో ఈ నుంచి కాశీ విశ్వనాథ్ దర్శనం అవుతుంది, స్ట్రేట్గా వెళ్ళాలి. సెక్యూరిటీ చెకప్స్ అవన్నీ బాగుంటాయి లోపల. మొబైల్ లోపల తీసుకుపోవడానికి అసలు ఉండదు. అక్కడ లోపల లాకర్స్ ఉంటాయి, అక్కడ స్టోర్ చేయొచ్చు. అండ్ చూసారు కదా పడవలు ఎన్ని ఉన్నాయో, దగ్గర దగ్గర ఒక 55 ఘాట్లను తింపుతా అని చెప్పేసి అంటున్నాడు. బట్ ఎన్ని తింపుతాడో వచ్చినాక తెలుస్తుంది. ప్రతి ఒక్క ఘాట్స్ దగ్గర మీకు బోట్స్ దొరుకుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి టోటల్గా పక్కన శవాలను కాల్చుతున్నారు. మణికర్ణిక ఘాట్ ఇది. శవాలని కాల్చిన తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే బూడిదంతా అక్కడ కలిపినాక వాళ్ళ బూడిదని తీసి పైన పేర్చుతున్నారు చూడండి. బూడిదని అక్కడ కనిపిస్తుందా మీకు? ఆ తట్టలలో. అండ్ తర్వాత వచ్చేసి మళ్ళా ఒక బట్ట, ఒక క్లాత్ లెక్క తయారు చేసి దాన్ని జల్లెడబట్టి దాన్ని అంతా పేర్చుతున్నారు బయటకి. అంటే నాకు తెలిసి రివరు పొల్యూషన్ కాకుండా ఉండడానికో మరి నాకు తెలియదు దేనికో, బట్ అవన్నీ అయితే ఎత్తుతున్నారు అక్కడ నుంచి. అండ్ ఇక్కడ నుంచి పైనకి తీసుకుపోయి ఆ రిచువల్స్ అన్నీ పూర్తి చేశాక అక్కడ కాలబెడతారు. అండ్ ఇక్కడ ఇప్పుడు సైడ్ వాల్స్ అయితే పెట్టిర్రు బయటకు కనిపించకుండా.
సో బోట్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఫుల్ క్రౌడ్ గ్యాదర్ అయ్యాక వాళ్ళు బోట్ని స్టార్ట్ చేసిర్రు.
సో బోట్లో జస్ట్ 100 రూపీస్కి షేరింగ్ బోట్లో అయితే మనకు 55 ఘాట్స్ చూపిస్తా అని చెప్పారు వాళ్ళు. 55 ఘాట్స్ అంటే నాకు తెలిసి ఒకటే ఘాట్ పైన అన్ని డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో ఉంటాయి. సో వాటినే వీళ్ళు మొత్తం క్యాలిక్యులేట్ చేసి 55 ఘాట్స్ అని చెప్పేసి అన్నారు. అదే అంతే ఉంటుంది నాకు తెలిసి మ్యాక్సిమం. సో ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి దర్భంగా ఘాట్. ఇక్కడ కూడా స్నానాలు చేస్తూ ఉంటారు. ఆ రోజు మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా స్నానం చేసింది ఈ ఘాట్ దగ్గరలోనే. ఎందుకంటే మణికర్ణిక ఘాట్ సైడ్ వాటర్ అంత బాగోవు, ఎందుకంటే because of అన్ని బాడీస్ని కాల్చిన తర్వాత అక్కడ బూడిద అనేది మిక్స్ చేస్తారు అక్కడ. సో అందుకని చెప్పేసి టోటల్గా మనకు మురికి మురికి కనిపిస్తాయి అక్కడ. సో మన ఈ ఘాట్ సైడ్ ఎక్కడైతే మనకు ఇందాక చెప్పాను కదా దర్భంగా ఘాట్, ఇది దాని పక్కన కూడా చాలా ఘాట్స్ ఉన్నాయి, 2-3. ప్రతి ఒక్క ఘాట్స్లో మనకు స్నానం చేయడానికి వీలుంటుంది అక్కడ. సేమ్ నాకు ఇక్కడ ఈ గంగలో రైడ్ చేస్తుంటే నాకు మొత్తం కల్కి మూవీ గుర్తొస్తుంది. యాజ్ it is theme దించి పడేసారు మూవీలో అయితే. ఇది వచ్చేసి హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ కూడా మనకు బాడీస్ని కాల్చుతూ ఉంటారు 24 అవర్స్. చూస్తున్నారు కదా, మనకు కనిపిస్తున్నది అక్కడ చాలా శవాలు కాలుతున్నాయి ప్రజెంట్. ఎవరికన్నా భయపడే వాళ్ళు ఉంటే మాత్రం అసలు ఇట్లాంటి అంటే హరిశ్చంద్ర ఘాట్ కానీ మణికర్ణిక ఘాట్స్ కానీ వెళ్ళకండి.
ఇది వచ్చేసి నీరజని ఘాట్. ఈ ఘాట్లో స్నానాలు చేస్తూ ఉంటారు. బాడీస్ కాల్చడానికంటే ఓన్లీ పర్టికులర్ ప్లేసెస్లో మాత్రమే బాడీస్ని కాల్చుతారు.
కాశీలో మేము షాపింగ్ చేస్తూ ఉంటే నాకు ఇంకొక బ్రదర్కి ఒక బెగ్గర్ కనిపించాడు. ఆర్మీ బ్రదర్ వచ్చేసి క్వశ్చన్ చేశాడు, చూడండి.
और बस सबसे ज्यादा कब होता है कमाई? हाँ, दिवाली पर कितना? दिवाली पे एक दिन का 2000 3000, सावन में 20,000 एक दिन का कमाई जाने की। फिर तो तेरे वो लगना चाहिए, टैक्स लगना चाहिए। टैक्स नहीं देता? टैक्स देता है गवर्नमेंट को? 6 लाख रुपए महीना छाप रहा है, गवर्नमेंट को एक पैसा नहीं देता है। लगना नहीं चाहिए, नहीं लगना चाहिए।
కాశీలలో వచ్చేసి మలై దుద్దు చాలా ఫేమస్. వచ్చినప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. పర్టికులర్ ప్లేస్ అంటూ ఏముండదు, చాలా ప్లేసెస్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి నేను ప్రస్తుతం కోవాని టేస్ట్ చేస్తున్నా. ఇది వచ్చేసి కోవా, మలై కోవా. అంటే దీన్ని కరిగించి కరిగించి కోవాగా చేస్తారు. టోటల్గా మనం కంప్లీట్ చేశాక షాపింగ్ ఏరియాలు దగ్గర దగ్గర 4 o'clock అయిపోయింది. మేము ప్లేస్ దొరుకుతుందని చెప్పేసి ముందు వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. ఈ kashi గంగా ఘాట్ ఏదైతే ఉందో అక్కడ గంగా హారతి ఇస్తారు కదా, అక్కడ గంగా హారతి టైంలో కూడా ఇక్కడ వీళ్ళు మంచి బిజినెస్ చేస్తారు. పడవలన్నీ ఒకటే దగ్గర వచ్చి గంగా హారతి ఎక్కడైతుందో అక్కడ హారతి అయ్యే ముందు మొత్తం ఇక్కడ స్టాప్ చేస్తారు. ఆ పడవలకి ఎక్కి చూస్తే దగ్గర దగ్గర పర్ పర్సన్కి 200 to 500 charge చేస్తారు.
जो कोई भी लेता राम नाम उसका बेड़ा पार। इसलिए सभी ने आती और जाती साथ में राम राम करना है। देखो राम राम कैसे करते हैं, 2 मिनट के लिए मैं दिखाती हूँ।
इसका भी चार्ज भैया, इसका भी चार्ज
कीजिए, सभी को करना है, कीजिए 2 मिनट के लिए राम राम कीजिए, कीजिए चाची 2 मिनट के लिए।
1 मिनट के लिए राम राम करना है, आती जाती साथ में राम राम कीजिए, राम राम
राम राम राम राम राम
सभी को करना है, कीजिए राम राम
राम राम राम राम राम राम राम राम राम राम राम राम
राम राम लेने को पैसा नहीं लगेगा, बोलो राम राम
राम राम राम। మీరు కాశీలో గంగాహారతిని దగ్గర నుండి చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక 2-3 అవర్స్ ముందు రావాలి. 6 o'clockకి హారతి స్టార్ట్ అవుద్ది అనుకుంటే మీరు దగ్గర దగ్గర 4, 3:30కి వచ్చి ఇక్కడ కూర్చుంటే ఆరాంగా మీకు ప్లేస్ దొరుకుద్ది ఫ్రంట్ నుంచి చూడడానికి. లేదు మాకు VIP లాగా చూడాలి అని ఉంది అంటే ముందుకెళ్ళి పడవలు ఉన్నాయి కదా, అక్కడ స్టాప్ చేసిన పడవలు, వాటిలలో వాళ్ళు చైర్స్ వేసి పెడతారు. ఈవినింగ్ అయిందంటే పర్ పర్సన్ 200 రూపీస్ లేకంటే 1000 రూపీస్ కూడా ఛార్జ్ చేస్తారు కొంచెం ముందుకు రావాలనుకుంటే కనుక. సో అట్లా మీరు కూర్చొని ముందు నుంచి కూడా చూసుకోవచ్చు. హారతి ఇచ్చే టైం అయింది, ఇప్పుడే పూజ స్టార్ట్ చేశారు ఇక్కడ.
వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. కాశీలో మిస్ కాకుండా ఉండవలసిన ప్లేస్ వచ్చేసి గంగాహారతి, ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Wait for the next vlog. అప్పటి వరకు bye bye. Share, subscribe and like it.